హైదరాబాద్ ఒకప్పుడు గోల్కొండ కోట గోడలకే పరిమితమైన రాజధాని. ఇప్పుడు ప్రపంచ నాణ్యతలకు ముత్యంలా మెరిసే multi cultural metro. Old city biryani ఇది ఒక వంటకం కాదు, ఇది పుస్తకంలోని నిలిపే ఒక నగర జ్ఞాపకం. దీనిని తినడం అంటే ఒక వాసనతో, ఒక మసాలాతో ఒక చరిత్రను నోట్లో వేసుకున్నట్టే. ఎందుకంటే ఒక నగరం కథ రుచి రూపంలో పుట్టినప్పుడు దాన్ని బిర్యానీ అంటారు. ఈ నగరం కలలకి కాదు, రుచులకు రాజధానికి కూడా. ఇక్కడ రుచి ప్రపంచానికి తెలుసు. కానీ నిజమైన బిర్యానీ చరిత్ర ఓల్డ్ సిటీలో మొదలైంది. బిర్యానీ అంటే కేవలం బియ్యము, మాంసము కలయిక కాదు. ఇది ఓ సంస్కృతి, ఓ నమ్మకం. ఒక కోటలో పుట్టి, గల్లీలో పెరిగి, హుటాల్లో గర్వంగా ఎదిగిన సంస్కృతి. హైదరాబాద్ అంటే చాలు మౌత్లో నీరు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ బిర్యానీ మాత్రమే కాదు, దానికి ఉన్న హిస్టరీకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఓల్డ్ సిటీ బిర్యానీ ఇది ఒక వంటకం కాదు, ఇది పుస్తకంలో నిలిపే ఒక నగర జ్ఞాపకం. దీనిని తినడం అంటే ఒక వాసనతో, ఒక మసాలాతో ఒక చరిత్రని మనం నోట్లో వేసుకున్నట్టే. ఎందుకంటే ఒక నగరం కథ రుచి రూపంలో పుట్టినప్పుడు దానిని బిర్యానీ అంటారు. ఇక్కడ మాంసం ముందే మసాలా లవణాల్లో నానబెట్టి, కంటికి కనువిందుగా పిండి లాంటి బియ్యంపై దమ్ వేశాక మాత్రమే బిర్యానీకి ఒక తుది రూపం వస్తుంది. ఇది old city style. First old సిటీలో పుట్టిన ఈ బిర్యానీ, దానికి ఒక చరిత్ర ఉంది.